Lives. Let's break this superstition and register for organ donation. Looking into
Garu done so far 2500 kidney transplant units. Thank you, sir.
Sir, look here, sir. Sir, just close. Madam, one second.
Mariyamma Srinivasulu donor.
Madam, madam.
Ram.
అంటే మేము ఊపిరి కట్టి 10 పాస్ అయ్యి ఇప్పుడు మళ్ళీ సార్ చెప్పినాడమ్మా, నేను చదువుకుంటా అని పోతున్నాడు. సార్ చెప్తేనే మేము ముందరికి వెళ్తున్నాం. నమస్తే.
Sir, photo, sir, please.
Then అలాగే tissue donation and then pediatric donation, ఒక 4 వెరైటీస్ ఆఫ్ థింగ్ జనరల్గా మనం చూస్తూ ఉంటాం. సో వీటిలో బతికున్నప్పుడు జనరల్గా మనం ఇచ్చేటువంటి వాటికి కుటుంబ సభ్యులు పర్మిషన్ ఉండాలి. సో డెఫినెట్గా కార్డ్ పొందడానికి కూడా పర్మిషన్ అవసరం. సో మిగతా వాటికి, మిగతా అన్ని డొనేషన్స్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ అవయవాన్ని ట్రాన్స్లేషన్ దానం చేస్తూ ఉంటారు. సో అందరూ కూడా ప్రజలు ఈ డిస్ట్రిబ్యూటర్ విజ్ఞప్తి ఏంటంటే డెఫినెట్గా ఈ ప్రోగ్రాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఒక హ్యూమన్ బీయింగ్గా ఆలోచించి అందరం కూడా ఎవరైతే ఆపదలో ఉన్నారో లేదు ఎవరైతే ఆ ప్రాబ్లంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనం చేయూత ఇవ్వాలి. డెఫినెట్గా ఈ ప్రోగ్రాం ముందుకెళ్ళాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ programme.
Thank you so much, sir, for taking out your valuable time from your busy schedule to make this event successful. Now, I would like to invite Honorable President, Organ Donation and Cadaver Transplant Services, KIMS Group of Hospitals, Ms. K. Manga Devi on the stage to say a few words.